Hello everyone, welcome to our channel. ఈరోజు మనం భారత రాజ్యాంగంలోని షెడ్యూళ్ళు అంశాలు చూద్దాం. పాలిటీలో భాగంగా కంపల్సరీ 1 మార్క్ క్వశ్చన్ కానిస్టేబుల్ ఎగ్జామ్లో వస్తుంది కాబట్టి కంపల్సరీ ఈ టాపిక్ని చూసుకోగలరు. 1950లో రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు 8 షెడ్యూల్ మాత్రమే కలవు. కానీ ప్రస్తుతం రాజ్యాంగంలో 12 షెడ్యూళ్ళు ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. పక్కా ప్రతి ఒక్క షెడ్యూల్ను గుర్తుపెట్టుకుంటే కంపల్సరీ ఎగ్జామ్లో అడగడానికి స్కోప్ ఉంది కాబట్టి ఈ టాపిక్ని చూసుకోండి. ఒకటవ షెడ్యూల్ సమైక్యలోని రాష్ట్రాలు వాటి భౌగోళిక సరిహద్దులు, కేంద్రపాలిత ప్రాంతాల వాటి సరిహద్దులు. అంటే రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల యొక్క సరిహద్దులు ఫస్ట్ షెడ్యూల్ కిందకి వస్తాయి. సెకండ్, ప్రముఖుల జీతభత్యాలు. ప్రముఖులు రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, సీఎం, సుప్రీంకోర్టు న్యాయమూర్తి, కాగ్ వీళ్ళందరి యొక్క జీతభత్యాలు రెండవ షెడ్యూల్లో ఉంటాయి. నెక్స్ట్ మూడవ షెడ్యూల్ ప్రముఖుల ప్రమాణ స్వీకారాలు. ప్రముఖుల ప్రమాణ స్వీకారాలు అంటే ఉపరాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, నెక్స్ట్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి వీళ్ళ యొక్క ప్రమాణ స్వీకారాలు మూడవ షెడ్యూల్లో ఉంటాయి. నెక్స్ట్ నాలుగవ షెడ్యూల్ రాష్ట్రాలకు మరియు కేంద్రపాలిత ప్రాంతాలకు రాజ్యసభలో ప్రాతినిధ్యం. అంటే రాజ్యసభలో రాష్ట్రాల కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించిన సీట్లు అనేవి ఏ విధంగా కేటాయించబడ్డాయి అనేది నాలుగవ షెడ్యూల్లో ఉంటుంది. నెక్స్ట్ ఐదవ షెడ్యూల్ షెడ్యూల్ ప్రాంతాలు మరియు గిరిజన ప్రాంతాల్లో పరిపాలన. ఐదవ షెడ్యూల్ అనేది షెడ్యూల్ ప్రాంతాలు అండ్ గిరిజన ప్రాంతాలకు సంబంధించింది. నెక్స్ట్ ఆరవ షెడ్యూల్ అస్సాం, మేఘాలయ, త్రిపుర మరియు మిజోరంలో గిరిజన ప్రాంతాల పరిపాలన. అంటే ఈ నాలుగు రాష్ట్రాలు అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరం నాలుగు రాష్ట్రాల్లో గిరిజన ప్రాంతాల పరిపాలన ఏ విధంగా ఉందనేది ఆరో షెడ్యూల్లో ఉంది. నెక్స్ట్ ఏడవ షెడ్యూల్ కేంద్ర రాష్ట్రాల మధ్య అధికార విభజన అనేది ఏడవ షెడ్యూల్కి సంబంధించింది. ఎనిమిదవ షెడ్యూల్ రాజ్యాంగం గుర్తించిన భాషలు. అంటే రాజ్యాంగంలో గుర్తించిన భాషలు ఫస్ట్ ఎన్ని, అవి ప్రజెంట్ ఎన్ని అనేవి ఈ ఎనిమిదవ షెడ్యూల్కి సంబంధించింది. ఫస్ట్ రాజ్యాంగం గుర్తించినప్పుడు 14 భాషలు ఉండేవి, ప్రజెంట్ 22 భాషలు ఉన్నాయి. నెక్స్ట్ తొమ్మిదవ షెడ్యూల్ భూ సంస్కరణలకు సంబంధించిన అంశాలు అనేవి తొమ్మిదవ షెడ్యూల్లో ఉంటాయి. నెక్స్ట్ 10వ షెడ్యూల్ పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం. అంటే పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం అనేది 10వ షెడ్యూల్కి సంబంధించింది. నెక్స్ట్ 11వ షెడ్యూల్ పంచాయతీరాజ్ సంస్థలు. అంటే గ్రామ పంచాయతీ వీటికి సంబంధించినవి పంచాయతీరాజ్ సంస్థలు అనేవి 11వ షెడ్యూల్లో ఉన్నాయి. నెక్స్ట్ 12వ షెడ్యూల్ నగరపాలక సంస్థలు. అంటే పట్టణ సంబంధించి వాటి యొక్క సంస్థలు అనేవి 12వ షెడ్యూల్కి సంబంధించింది. ఓకే, ఇవి రాజ్యాంగంలోని 12 షెడ్యూల్. పక్కా 1 మార్కు కానిస్టేబుల్ ఎగ్జామ్లో వస్తుంది కాబట్టి సీక్వెన్స్ గుర్తుపెట్టుకోగలరు. అదేవిధంగా మా ఛానల్లో డైలీ వీడియోస్ అప్లోడ్ చేయబడతాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thank you.